రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థ నందమూరి తారక రామారావు గారు అధికారం చేపట్టడానికి ముందు తర్వాతగా విశ్లేషించుకునేటట్టయితే అప్పటి వరకు టెంపరీగా ఉన్నటువంటి రేషన్ డీలర్లని స్థానంలోనే పర్మనెంట్ డీలర్లను అపాయింట్మెంట్ చేసి రోస్టర్ విధానంలో ఒక ఆర్డీఓ స్థాయి అధికారి ద్వారా ఈ యొక్క వ్యవస్థని, డీలర్ల వ్యవస్థని తీసుకోవటం జరిగింది. ఆ టైంలోనే అనేక రకాల వస్తువులు ఇచ్చి రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థను దేశంలోనే ఒక మోడల్ వ్యవస్థకు తయారు చేసిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ఆ తర్వాత 2014-19లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పారదర్శకంగా ప్రజా పంపిణీ వ్యవస్థ ఉండాలని ఈపాస్ విధానాన్ని రాష్ట్రంలో మొట్టమొదట దేశంలోనే ప్రారంభించి తద్వారా పారదర్శకంగా సరుకులు అందించడానికి నాంది పలికిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన టైంలో డీలర్ల ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి కందిపప్పు, పంచదార, గోధుమ పిండి, సజ్జలు, రాగులు, జొన్నలతో పాటుగా శానిటరీ పాడ్స్, అయోడైజ్ సాల్ట్ ఇస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం చేశారు. అంతేకాకుండా దేశంలో ఎప్పుడూ జరగని విధంగా 5 సంవత్సరాల పీరియడ్లోనే రేషన్ డీలర్లకి 2 సార్లు కమిషన్ పెంచారు. అంటే 20 రూపాయలు ఉండే కమిషన్ 70 రూపాయలు, 70 నుంచి 100 రూపాయలు పెంచడమే కాకుండా జీవో నెంబర్ 5 ఇచ్చి డీలర్లకి మట్టి ఖర్చులు కానీ, సంక్షేమ నిధిని కానీ, చనిపోయినప్పుడు మట్టి ఖర్చులు, సంక్షేమ నిధితో పాటుగా బీమా సౌకర్యము, అనేక రకాలైనటువంటి దిగుమతులు రద్దు చేయటమే కాకుండా ఆ జీవోని ఇప్పించి డీలర్లకు ఎంతో న్యాయం చేసినటువంటి వ్యక్తి. తదుపరి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ డీలర్ల వ్యవస్థకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటింటికి బియ్యం పంపిణీ అనే కార్యక్రమం టేకప్ చేశారు. కానీ అది ఇంటింటికి రేషన్ బియ్యం కాకుండా వీధి వీధికి రేషన్గా మారిపోయినటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. ఈ యొక్క ఎండిఏ వ్యవస్థ కోసం 540 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ధనం ఖర్చు పెడతామే కాకుండా నెలకు వచ్చేటప్పటికి 20 కోట్ల రూపాయలు అదనంగా వాళ్ళకి జీతాలు ఇస్తూ ఇవాళ సాధించింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు టైంలో ఉన్న సరుకులు ఈ రోజున ఏవి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కందిపప్పు ఉంటే 60 నెలల్లో కనీసం 15 నెలలు కూడా ఇవ్వని పరిస్థితి. పంచదార కూడా 100% కార్డుదారులకు లేదు. సంక్రాంతి కానుకలు ఎత్తేసారు. ఈ రోజున రేషన్ డీలర్లు అనే వాళ్ళకి 4 రకాల సరుకులు ఉంటేనే నాలుగిటి మీద కమిషన్ వచ్చి వాళ్ళ జీవనం కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరుకులు ఎత్తేయటం వల్ల కానీ దానివల్ల రేషన్ డీలర్లందరూ కూడా 500-600 కోట్ల రూపాయలు అదనపు కమిషన్ ఈ రోజు నష్టపోవడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క వ్యాన్ల ద్వారా పంపిణీ చేయటం వలన పంపిణీ శాతం 85 నుంచి 85% పడిపోయింది. కానీ అదే డీలర్ల టైంలో పంపిణీ శాతం 92 నుంచి 95% కూడా పంపిణీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ మెయిన్ ఏంటంటే డీలర్లు అనే వాళ్ళ ద్వారా పంపిణీ చేసేటట్టయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కార్డుదారులు ఎప్పుడు వచ్చినా కానీ డీలర్లు అందుబాటులో ఉండి సరుకులు పంపిణీ చేస్తారు. కానీ ఈ వాహనాలు వచ్చిన రోజున మాత్రమే డీలర్లు సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి, కార్డుదారులు సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ టైంలో కనుక వాళ్ళు లేకపోతే ఆ పక్క ఊరో ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి, లేదా రేషన్ కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క ఎండిఏ వ్యవస్థలో ఉంది. ఈ గ్రామాల్లో అయితే మరీ దారుణం. 2-3 గ్రామాలు కలిపి ఒక వారం పెడితే ఒక ఊళ్ళో 3 రోజులు పంపిణీ చేస్తే ఆ తర్వాత పక్క గ్రామానికి వెళ్ళిపోతే ఆ 3 రోజులు గ్రామంలో కార్డుదారులు అందుబాటులో లేకపోతే ఆ నెలలో వాళ్ళు రేషన్ కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా కార్డుదారులు రేషన్ కోల్పోయేటట్టు చేయటం అనేది కూడా ఆహార భద్రతా చట్టానికి విరుద్ధం. ఇవాళ ఈ వ్యవస్థ ద్వారా గతంలో డీలర్ల ద్వారా పక్కదారి పడుతున్న సరుకులు అని చెప్పి ఈ యొక్క వ్యవస్థను తెస్తున్నామని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ రోజున ఎంత 10-20% అవినీతి ఉన్నమాట వాస్తవమే. కానీ ఈ రోజు ఎంత ఉంది, 50% అబవ్ అయింది. ఇవాళ ఏమన్నా పంపిణీ కానీ పంపిణీ ద్వారా అయ్యే బియ్యం అన్నీ కూడా పోర్టుల ద్వారా ఇతర దేశాలకు ఎగుమతి అయ్యేది అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ యొక్క బియ్యం మాఫియా వలన బియ్యం యొక్క కొనుగోలు చేసి ఇతర దాన్ని పక్కదారి పట్టించడం అనేది అప్పటి మీద ఎక్కువయింది. ఇవాళ మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఆహార భద్రతా చట్ట నిబంధనల ప్రకారం నియమితులైనటువంటి రేషన్ డీలర్ల ద్వారా మాత్రమే పంపిణీ చేయాలి. వాళ్ళని నియమించింది మాత్రం ఆహార భద్రతా చట్టానికి విరుద్ధంగా వాళ్ళ నియామకం జరిగింది. కనుక దీన్ని సమీక్షించాలి. కార్డుదారులందరూ కూడా ఈ రోజున రేషన్ వారికి అనుకూలమైన సమయంలో తీసుకోవటానికి మాత్రమే ఇష్టపడుతున్నారు. ఈ యొక్క వాహనాల ద్వారా ఏంటంటే ఒకరోజు పని మానుకుని ఉండటం వల్ల వాళ్ళ రోజువారీ కూలి 500 రూపాయలు కోల్పోతున్న విషయం యథార్థం అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ అనేది సరుకులు అనేది ఆహార భద్రతా చట్ట నిబంధనల ప్రకారం రేషన్ డీలర్ల ద్వారా మాత్రమే పంపిణీ చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. అంతేకాకుండా గౌరవ వేతనం గ్రామీణ ప్రాంతాల్లో 7,500, పట్టణ ప్రాంతాల్లో 10,000తో పాటుగా కింటాకు 150 రూపాయలు కమిషన్ డీలర్లకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి గౌరవ రాజకీయ పార్టీలన్నిటికీ విన్నవించాం. గత ప్రభుత్వం మాకు చేసినటువంటి న్యాయం ఈ రాష్ట్ర ఈ 5 సంవత్సరాల్లో మాకు చాలా అన్యాయం జరిగింది కాబట్టి గతంలో మాకు న్యాయం చేసినటువంటి వాళ్ళనే మేము గుర్తుంచుకుంటామని చెప్పి వారికే మా సహకారం అందిస్తారని కోరుకున్నాం. అంతేకాకుండా జీవో నెంబర్ 20 ద్వారా డీలర్లను బ్యాంకు కరస్పాండెంట్లుగా నియమించారు. అదేవిధంగా ఇవాళ పెన్షన్ పంపిణీ బాధ్యత ఇది కూడా మా డీలర్లకు అప్పచెప్పేటట్టయితే 48 గంటల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 64 లక్షల పెన్షన్ని మేము ఖచ్చితంగా పంపిణీ చేసి మంచి పేరు తేవడానికి మా వంతు కృషి చేస్తాం. మాకు ఒక పెన్షన్కి 10 రూపాయలు కనుక ఆదాయం కల్పించేటట్టయితే మేమందరం కూడా చక్కగా ప్రభుత్వాన్ని సహకరిస్తాం. అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మా ద్వారా అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇవాళ కందిపప్పు లేదు, ఏమీ పంచదార కూడా చాలా అరకొరగా వస్తూ ఉంది, ఇతర సరుకులు లేవు. ఒక బియ్యం పంపిణీకే రాష్ట్ర ప్రభుత్వం నెలకి 20 కోట్లు ఇచ్చి వాహనాల ద్వారా పంపిణీ చేయాల్సిన అవసరం ఏముంది? కనుక వాహనాలు అనే దాన్ని సమీక్షించి ఆహార భద్రతా చట్ట నిబంధనల ప్రకారం కేవలం రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. నా పేరు divi leelaamadhavarao, రాష్ట్ర రేషన్ డీలర్ల అధ్యక్షుడు.